శంబాల అనే గ్రామంలో శివ అనే ఒక బాలుడు ఉండేవాడు. శివ ఎప్పుడూ చాలా చలాకీగా ఉండేవాడు. ఫ్రెండ్స్తో ఆడుకుంటూ తనకు కుదిరినంతలో అందరికీ హెల్ప్ చేస్తూ ఉండేవాడు. దాంతో శివ అంటే అందరికీ చాలా ఇష్టం. ఒకరోజు శివ తన ఫ్రెండ్స్తో కలిసి ఆడుకుంటూ ఉండగా ఉన్నట్టుండి ఒక పిడుగు శివ మీద పడింది. అదృష్టవశాత్తు శివకి ఎలాంటి ప్రమాదం జరగలేదు. అయితే ఆ క్షణం నుండి శివకి అనుకోకుండా కొన్ని శక్తులు వస్తాయి. కొన్ని రోజుల తర్వాత శివ తన ఫ్రెండ్స్తో కలిసి క్రికెట్ ఆడుతూ ఉంటాడు. శివ కొట్టే ప్రతి బంతి కంటికి కనిపించనంత దూరంగా వెళ్ళిపోతుంది. అప్పుడే శివకి తనకి ఏదో శక్తి ఉందని అనిపించింది. వెంటనే అక్కడ్నుంచి తన ఇంటికి వెళ్ళి ఎవరూ లేని ప్లేసులో తన చేత్తో గట్టిగా గోడని ఒక్క గుద్దు గుద్దాడు. వెంటనే ఆ గోడ బద్దలైపోతుంది. తర్వాత కాస్త పైకి ఎగరడానికి ట్రై చేశాడు. నిజంగానే శివ గాలిలో ఎగరగలుగుతున్నాడు. దాంతో తనకి ఏవో శక్తులు వచ్చాయని తెలుసుకొని శివ చాలా హ్యాపీగా ఫీల్ అవుతాడు. కొన్ని రోజుల తర్వాత శంబాలా గ్రామంలోకి కొందరు దొంగలు ప్రవేశిస్తారు. ఆ దొంగలు గ్రామంలోని ప్రజలను బెదిరించి వారి నుండి విలువైన వస్తువులు దోచుకొని అక్కడ్నుంచి వెళ్ళిపోతుండగా పెద్ద సుడిగాలి ఆ దొంగలను ఒక చుట్టు చుట్టి గాలిలోకి ఎగరేసి కిందికి పడేస్తుంది. దాంతో భయపడిన ఆ దొంగలు తమ వద్ద ఉన్న వస్తువులను అక్కడే వదిలేసి భయంతో అక్కడ్నుంచి పారిపోతారు. ఆ రోజు నుండి శివ శంబాలా గ్రామానికి సూపర్ హీరోలాగా మారి అక్కడ ఎవరికీ ఎలాంటి ప్రాబ్లం వచ్చినా వెంటనే వెళ్ళి హెల్ప్ చేస్తూ ఉండేవాడు. కానీ ఇదంతా చేస్తుంది శివనే అని ఆ గ్రామంలో ఎవ్వరికీ తెలియదు. కొన్ని రోజుల తర్వాత తుఫాను ఆ గ్రామాన్ని చుట్టేసింది. పెద్ద పెద్ద చెట్లు విరిగి కింద పడిపోతున్నాయి. ఇళ్ళు కూడా కూలిపోతున్నాయి. ప్రజలు భయంతో బాధతో వణికిపోతున్నారు. ఇంతలో శివ ఎవరికీ కనిపించకుండా తన రెండు చేతులను గాలిలోకి చూపి ఆ తుఫాన్ని ఆపేశాడు. అంతే, కాసేపటికి ఆ ప్రదేశమంతా ప్రశాంతంగా మారిపోయింది. దాంతో ప్రజలందరూ తిరిగి తమ ఇళ్లల్లోకి వెళ్ళిపోయారు. కాని అందరిలోనూ ఒకటే ప్రశ్న, ఊరిని కాపాడుతున్న శక్తి ఏంటి అని. ఎంత ప్రయత్నించినా ఆ శక్తి ఏంటో ఎవరూ తెలుసుకోలేకపోయారు. దాంతో అందరూ ఎవరో సూపర్ హీరో తమకు సహాయం చేస్తున్నాడని అనుకుంటారు.
కానీ శివ మాత్రం ఆ గ్రామంలో ఎవరికి ఎలాంటి సహాయం కావాలన్నా వెంటనే తన శక్తులు ఉపయోగించేవాడు. ఎవరు ఎలాంటి ప్రమాదంలో ఉన్నా వెంటనే సాయం చేసేవాడు. ఒకరోజు శివ శక్తుల గురించి అతని ఫ్రెండ్ రుద్రాకి తెలిసిపోయింది. ఆ విషయం ఊరి వాళ్ళందరికీ చెప్పాలి అని అనుకుంటాడు. కాని శివ అందుకు ఒప్పుకోడు. శివ దృష్టిలో పక్కవారికి హెల్ప్ చేసే ప్రతి ఒక్కరూ సూపర్ హీరోనే. మరిన్ని ఇంట్రెస్టింగ్ కథల కోసం ఇప్పుడే Kids Dais Telugu ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేసుకోండి. మరిన్ని కొత్త కథలను మిస్ అవ్వకుండా చూడండి.